నల్గొండ జిల్లాలో చాలా కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. మరి మీరు కూడా మీరు ఈ స్కూల్ ఓపెనింగ్ చేసినప్పుడు కూడా ఒక మాట మాట్లాడారు, ఈ ఈ కార్పొరేట్ స్కూళ్ళు చాలా ఇబ్బందులకు గురి చేస్తాయి, లక్ష లక్షలు ఫీజులు తీసుకుంటారు, కానీ ఈ దొంగలు టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం ఉన్నది, దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారని మీరు ఒక మంత్రి అయి ఉండి అధికారంలో ఉండి ఒక మంత్రి మీరు అధికారంలో ఉన్నందుకు ఆ జీవోని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేరు? బీద ప్రజలకు ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. చాలా మంది మీ మీద నమ్మకం లేకనే గవర్నమెంట్ స్కూళ్ళకు పంపించలేకపోతున్నారు. కానీ ఆ ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా కొంచెము అవకాశం ఉన్నది. కార్పొరేట్ స్కూళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేద విద్యార్థులకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే జీవోలో ఉన్నది. ఆ జీవోని మీరు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? ఒక బొట్టుగూడ స్కూలు ఓన్లీ నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా ప్రజలకందరికైతే రాదు కదా సార్, ఓన్లీ ఆ లోకల్లో ఉన్న కొంతమంది పిల్లలకే అది వర్తిస్తుంది కదా. మిగతాగా ఇలాంటి స్కూళ్ళు అన్ని అన్ని ఏరియాలలో మీరు స్థాపించకపోవచ్చు. ఉన్న అవకాశం ప్రభుత్వంకి వెళ్ళి ఉన్న జీవోని మీరు ఇంప్లిమెంట్ చేయాలి. మీరే
పోయేటగా నారాయణకు ఈ బ్రాంచ్కు చేసేయలేకపోయారు. ఎంత రానండి మూడు లక్షలు అన్నారు. అది ఉండేదే మూడు రూపాయలు. ఆయన మేము ఎట్లా ఇట్లా గవర్నమెంట్ కానీ మొదలు కానీ మూడు బాగుంటారు. మనం ఫోన్ చేయగానే సార్ మంచి సార్ రెండుకి ఇస్తా అంటారు. అసలు రెండు లక్షలు దాని ఫీజు చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్య అమ్ముకోడు, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం లేదు. ఇరవై ఐదు శాతం పేదలకు సీట్లు ఇవ్వాలని ఆ చట్టాలను తూట్లు పొడిచి ఈ దొంగలు వాళ్ళ కార్పొరేట్ పేదవాళ్ళని దోచుకుంటున్నారు.
ఒక ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారే కార్పొరేట్ స్కూళ్ళకి ఫోన్లు చేస్తే అదే మూడు లక్షలున్న ఫీజు మంత్రి గారు చెప్తేనే అని ఆయన మాటలో ఒక మాట చెప్పారు. ఎంతమంది మీకు ఫోన్ చేసి చెప్తారు సార్ విద్యార్థుల తల్లిదండ్రులు, మాకు ఈ స్కూల్లో నాకు ఇంత ఫీజు ఉంది సార్ అని మీకు ఎంతమంది మీకు కాంటాక్ట్ అయ్యి చెప్పగలుగుతారు? మీరే విద్యా హక్కు చట్టం అని వాళ్ళు తూట్లు పోస్తున్నారు అంటే ఎవరు తూట్లు పోస్తున్నారు అనేది ఒకసారి మీరు మీరు మంత్రి మాట్లాడిన మాటలే మీరే కార్పొరేట్ స్కూళ్ళలో ఎంత మోసం జరుగుతుంది, ఎంత ఫీజుల కొరకు ఎంత ఇబ్బందులు పెడతారు, ప్రజలకి విద్య ఎంత ముఖ్యమైనది, సాధారణ ప్రజలు చదువుకుంటే వాళ్ళు ఉన్నత శిఖరాలకు వెళ్ళాలంటే విద్యనే ముఖ్యమని మీరు ఎంత క్లియర్ గా ఎంత మంచి మనసుతోటి మీకు చెప్పారు సార్. కానీ మీరు మంత్రి మీకు అవకాశం ఉన్నది, మీ చేతిలో ఉన్నది, కానీ మీరే ఆ చట్టానికి తూటు వస్తున్నారని మీరు మంత్రి గారు ఉండి మాట్లాడితే మరి ఎవరు ఆ ఆ విద్యా హక్కు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి మన రాష్ట్రంలో?